నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జర్నలిస్టులపై దాడులను ఖండిస్తూ అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో జర్నలిస్టుల నిరసన. అంబేద్కర్కి వినతి పత్రం అందజేత. దోషులు ఎంతటి వారైనా చట్ట ప్రకారం శిక్షించాలి, అఖిలపక్ష నేతల డిమాండ్. మహబూబాబాద్ జిల్లా ఇసుక మాఫియా పేటరైపోతుంది. తాజాగా తన ఇసుక మాఫియా గురించి వార్త రాశాడనే అక్కసుతో మహబూబాబాద్ జిల్లా బయ్యారంకు చెందిన మాజీ నక్సలైట్ సిపిఐఎంఎల్ ప్రజాపంథా ముల్కరి జగ్గన్న అలియాస్ సతీరెడ్డి అనే వ్యక్తి బయ్యారం మండలం దిశ రిపోర్టర్గా పనిచేస్తున్న నాయిని ఇంద్రారెడ్డిపై కర్రతో దాడి చేసి హత్యాయత్నం చేయడాన్ని అఖిలపక్ష పార్టీలు ఖండించారు. లోక్సభ ఎన్నికల సమయంలో పోలింగ్ కేంద్రం వద్ద విధుల్లో ఉన్న జర్నలిస్టుపై జరిగిన దాడిని ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు ఖండించారు. మాజీ నక్సల్ ముసుగులో రిపోర్టర్స్పై దాడులు చేస్తున్న ఇతనిపై పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేయాలని నేతలు డిమాండ్ చేశారు. ఈ దాడిని నిరసిస్తూ బయ్యారం అఖిలపక్ష నేతలు, బయ్యారం ప్రెస్ క్లబ్ సభ్యులు నల్ల బ్యాడ్జీలు ధరించి అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలియజేసి అంబేద్కర్కు వినతి పత్రం అందజేశారు. బయ్యారం పోలీసులు పటిష్టంగా కేసు నమోదు చేసి తక్షణమే అరెస్టు చేయాలని జర్నలిస్టులు, పార్టీ నేతలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు సుమన్ రెడ్డి, ఉప్పలపాటి దినేష్, ప్రెస్ మిత్రులు ప్రకాష్ రెడ్డి, నరసింహారావు, వెంకటేశ్వర్లు, నర్సయ్య, చంద్రమౌళి, నవీన్, సంపత్, బయ్యా గణేష్, మహేష్, వెంకట్రామ్, మునేందర్, వినయ్, కపిల్, సిపిఎం పార్టీ నాయకులు Vallala Venkanna, Mohan, P D S Q Rakesh, C P I M L New Democracy Tudum Veerabhadram, B J P మండల నాయకులు వన్నం రామారావు, కాంగ్రెస్ పార్టీ నేత నాయని శ్రీనివాస్ రెడ్డి, మధుకర్ రాజు, బీఆర్ఎస్ నేతలు నీలారపు సంపత్, కీర్తి ఉదయ్, కంబాల లెనిన్, తోట గోపి, దావా శ్రీకాంత్, గణేష్, సందీప్ తదితరులు పాల్గొని నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
విధంగా వాళ్ళు చేసినటువంటి ఇట్లాంటి వాళ్ళకి ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. రేపు ఇట్లాంటి పునరావృతం కాకుండా జరుగుతాయని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తున్నాం. ఇక్కడ పార్టీలు ఏదైనా ఉండొచ్చు, వ్యక్తిగతంగా సరే ఇక్కడ ఒక పత్రికా విలేకరి మీద దాడి జరిగిందంటే పత్రికా స్వేచ్ఛ భంగం కలిగిందని ఒక ఉద్దేశం లేకుండా ఇలా ఇప్పటికీ కూడా ఒక పత్రికా విలేకరులు ఈ రకంగా మూసుకు ఏంటంటే నిజాలు రాసేటోడు ఇలా ఖచ్చితంగా బలవుతాడు. నిజాలు రాసేటోడు మీద దాడి జరుగుతాయి. ఎవరైతే తొత్తులుగా తయారవుతారో, ఎవరైతే అవినీతికి ఒత్తాసు కలుపుతారో వాళ్ళకి అలా ఖచ్చితంగా హ్యాపీగా వాళ్ళు ఏసీ కార్లలో లేకపోతే ఇంట్లో హ్యాపీగా ఏసీ రూములలో ఉంటారు. మరి బయటికి వెళ్ళి అన్ని రకాలుగా ఇల్లు వాకి అన్నిటి వదిలేసి భార్య పిల్లల్ని ఇబ్బంది పెట్టుకుని కనీసం పత్రికా స్వేచ్ఛని స్వేచ్ఛగా ఉండే వాళ్ళ మీద ఇక్కడ దాడి జరుగుతున్నాయి. ఖచ్చితంగా వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా సమావేశానికి హాజరైన పాత్రికేయ మిత్రులకు మరియు ముఖ్య పార్టీ నాయకులందరికీ నా యొక్క ఇంకా ఇరవై తొమ్మిదవ తేదీ మన గ్రామ పంచాయతీలో సీనియర్ రిపోర్టర్ ఇంద్రారెడ్డి గారి మీద జరిగిన ఈ దాడిని చాలా హేయవంతమైన చర్యగా మేమందరం బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఎందుకంటే డెమోక్రసీలో ఫోర్త్ పిల్లర్ అనేది పాత్రికేయులని ప్రతి ఒక్కరూ దాన్ని గుర్తిస్తూ ఉంటారు. అలాంటి డెమోక్రటిక్ మన పబ్లిక్ పబ్లిక్ లో ఫోర్త్ పిల్లర్కి అన్యాయం జరిగితే మిగిలిన మూడు పిల్లర్లైనా కనీసం సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ జరిగినటువంటి దాడిలో ఏ ఒక్కరు కూడా నిలబడి చూస్తున్నారు తప్ప జరిగినటువంటి అన్యాయాన్ని ఖండించడానికి కానీ కనీసం పక్కకన్నా నెట్టడానికి కానీ ప్రయత్నించలేదు. ఎందుకంటే అతను ఒక సీనియర్ నాయకుడు, అదేవిధంగా మాజీ నక్సలైటు. ఆ విషయంలో ఇంద్రారెడ్డిపై జరిగిన దాడిని ప్రజా సంఘాలు అదేవిధంగా రాజకీయ పార్టీలు తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి చర్యలకు బాధ్యులుగా ఉన్నటువంటి వారిని చట్టం కంపల్సరీ చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ తరపు నుంచి మేము కోరుతున్నాం. Thank you.
అక్కడ కూడా డబ్బులు పంచి వీళ్ళు బాధ్యత కూడా జెండా పట్టుకున్నారు, జెండాలు పట్టుకుంటున్నారు. మొన్న కూడా ఇల్లందులో కూడా వాళ్ళ ఆఫీస్ పిలిపించి బలరాం నాయకుడు గారిని కూడా పిలిపించి మీకు మద్దతు తెలియజేస్తాం అనేటువంటి కూడా చెప్పారు. అంటే ఇది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము డబ్బులు పంచుతా పంచుతా అనేటువంటి ఏది చేసినా ఇలా కూడా భాగస్వామ్యం ఉంటుంది అనేటువంటిది మా వ్యక్తిగతంగా ఫీలింగ్, మా అభిప్రాయం కూడా. అంటే వాళ్ళు డబ్బులు పంచుతారనేటువంటి తెలిసినా కూడా సపోర్ట్ చేశారు కదా, డబ్బులు పంచుతారు రాయకూడదు అనేటువంటిది వాళ్ళు దాన్ని నొక్కి చెప్పడం అనేటువంటి కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు పంచుతారు అనేటువంటి సంగతి వీళ్ళు ప్రజాపందాలో తెలుసు, అవసరమైన సంగతి కూడా వీళ్ళకు కూడా తెలుసు. కాబట్టి దాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మరి ఇదేంటంటే ఆయన ఆయన మనసులో వేరే ఉన్నది. అంతకుముందు జరిగినటువంటి ఇందాక ఇతరనేటి మన చంద్రమోహన్ చెప్పినట్టుగా అందులో అంతకుముందు ఒక మనసు వాళ్ళ రిలేషన్ పరంగా ఉన్నటువంటి ఏదైతే ఒక నష్టమైనటువంటి జరగడానికి కారణం ఇంద్రారెడ్డి అనేటువంటి ఏదైతే ఒక అభిప్రాయం ఉన్నదో ఆ అభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ కారణంతో దాడి చేయడం అనేటువంటిది అది కరెక్ట్ కాదు. అది ఏ విషయమైనా విలేకరుల మీద దాడి చేయడం అనేటువంటి కరెక్ట్ కాదు. అదే సందర్భంలో విలేకరులు కూడా కొన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు సీఎంసీ స్థలం ఉన్నది. ఆ సీఎంసీ స్థలం మీద అనేక సంవత్సరాల పాటు అనేక అన్ని పార్టీలు బయ్యారంలో ఉండేటువంటి అన్ని పార్టీలు అఖిలపక్షంగా ఏర్పడి దాని మీద కొట్లాడి దాన్ని సాధించుకోవడం కోసం అనేక ప్రయత్నాలు జరుగుతున్నది. కోర్టుల కాడికి పోయింది, అన్ని కూడా జరుగుతున్నాయి. కానీ విలేకరులు కొన్ని అవగాహన ఉందో అవగాహన లేకపోవడం వల్ల దాని మీద విలేకరులు కూడా పత్రికలు పత్రికలలో రాసేటువంటి పరిస్థితి. అదేంటంటే అది ఎవరైతే గ్రామానికి ఇచ్చే గ్రామానికి చెందాల్సినటువంటి ఆ సీఎంసీ గ్రామ భూమి అది ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొనుగోలుదారులకి వాళ్ళకే చెందుతుంది, కోర్టు తీర్పు ఇచ్చింది అనేటువంటిది ఒక విలేకరు రాస్తుంది. ఇంకొక విలేకరు అది కరెక్ట్ కాదు, గ్రామాందే అనేటువంటి హక్కు ఇంకొక విలేకరు రాస్తుంది. అంటే గ్రామానిదే హక్కు అనేటువంటి విలేకరు రాస్తే ఒక ఆయన ఫోన్ చేసి నీకు ఎవడు ఇది రాస్తుంది, నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, నీ మీద కేసు పెడతా, అక్కడికి పెడతా, ఇక్కడికి పెడతా అనేటువంటి పద్ధతిలో బెదిరింపు కొనసాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి విలేకరుల మీద, స్థానిక విలేకరుల మీద.
అంటే సీఎంసీ స్థలం అనేటువంటిది అది ఎవరు ఏందనేటువంటిది కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. విలేకరులు కూడా రాసేటప్పుడు కూడా విలేకరులు అనేటువంటి ఏది రాయాలా ఏది రాయకూడదు అనేటువంటి కూడా కొన్ని ప్రెస్ క్లబ్లు ఏర్పడ్డాయి. మా బయ్యారంలో ఒక రెండు రెండు గ్రూపులు ఉన్నాయనే సంగతి నాకు కూడా మాకు కూడా తెలుసు. ఆ గ్రూపులకు సంబంధించి ఎవరున్నప్పుడు కూడా ఏది రాయాలా ఏది రాయకూడదు, ఏది మంచి ఏది చెడు, సీఎంసీ స్థలంలో ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదనేటువంటిది అవగాహనతోటి కూడా విలేకరులు ఉండాలనేటువంటిది కూడా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా స్పష్టంగా విలేకరులు కూడా మేము సూచిస్తున్నాము. కాబట్టి ఏదైనప్పటికీ కూడా విలేకరులను కొట్టడం అనేటువంటిది, భయభ్రాంతులకు గురి చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఇది ఖచ్చితంగా ఇది దుర్మార్గమైనటువంటి విషయం. ఇది ఆయన తెలుసు. ఆయన అనేక విషయాలలో కూడా విలేకరుల మీద జరిగేటువంటి దాడులను కూడా ఖండించిండు కూడా జగ్గన్న. అదే ఏ దగ్గరకు వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఒక న్యాయం, వేరే దగ్గరకు వచ్చేటప్పుడు ఒక న్యాయం అనేటువంటిది కాదు. ఏదైనా కానీ ఒకే పద్ధతిలో చూడాలా, ఒకే కోణంలో చూడాలా అనేటువంటిది కూడా మీ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం మీ అందరికీ కూడా మేము తెలుసు.
బీజేపీ.
దిశ రిపోర్టర్పై, జర్నలిస్టులపై జరుగుతున్నటువంటి దాడిని ఖండిస్తూ ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూ ముందు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క నిరసన కార్యక్రమానికి హాజరైనటువంటి పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, విలేకరులు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశంలో ఒక వ్యక్తికి కావచ్చు, ఒక వ్యవస్థకి కావచ్చు స్వేచ్ఛ ఉంటుంది. ఆ స్వేచ్ఛని హరించే విధంగా తన స్వేచ్ఛని వినియోగించుకొని తను చెప్పదలుచుకున్నటువంటి విషయాలను చెప్తే కూడా ఈరోజు హరించినటువంటి వ్యక్తులు భౌతిక దాడులకు పాల్పడడం అనేది దుర్మార్గమైనది, చాలా హేయమైనది. ఇది ఒక అప్రజాస్వామికమైనటువంటి చర్యగా మేము భావిస్తా ఉన్నాం. పీడిఎస్ విద్యార్థి సంఘంగా దిశ విలేకరిపై జరిగినటువంటి దాడిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు ఎన్నో జరుగుతున్నాయి. పాలక ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి తప్పుడు నిర్ణయాలను ప్రశ్నిస్తే కూడా సహించినటువంటి పరిస్థితులు నేడు కొనసాగుతా ఉన్నాయి. అదేవిధంగా పాలక వర్గాలకు అనుకూలంగా కూడా రాస్తున్నటువంటి పత్రికలు కూడా ఎన్నో కొనసాగుతా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులలో ఏదో వ్యక్తిగతంగా పెట్టుకున్నటువంటి వ్యక్తిగతంగా విషయాన్ని దాన్ని విలేకరి మీద జరుగుతున్నటువంటి ఈ వ్యవస్థ మీద జరుగుతున్న దాడిగా ఏదో చిత్రీకరించే లెక్కలో ఈరోజు ఆ దాడి చేయడం అనేది సరైనది కాదు. ఇది ఏదన్నా వ్యక్తిగత విషయాలు వ్యక్తిగతంగా చూడాలి. ఏదన్నా మీకు ఏమైనా అభ్యంతరాలు, ఏదన్నా ఆ వాళ్ళకి ఏమైనా ఇబ్బందికరమైనటువంటి విషయాలు ఉంటే మాట్లాడుకొని చర్చించుకొని పరిష్కరించుకోవాలి. కానీ ఆ వ్యక్తిగతమైన విషయాన్ని ఒక వ్యవస్థగా జరుగు కొనసాగుతున్న మీడియా మీద దాడులు చేయడం అనేది ఇది సరైనది కాదు. విలేకరులు కొనసాగుతున్నటువంటి వాళ్ళు కూడా చాలా చాలా విషయాలు కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. వాటన్నిటిని కూడా వాస్తవ విషయాలను కూడా మనం తెలుసుకోవాలి, పరిశోధన చేయాలి, పరిశీలన చేయాలి. పరిశీలన చేసిన అనంతరం మాత్రమే విషయాలని వార్తలుగా రాయాలి. ఏదో వ్యక్తిగతంగా ఉన్నటువంటి విషయాలు కూడా ఏది కూడా వ్యక్తిగతంగా తీసుకోకుండా ఈ వ్యవస్థ మార్పు కొరకు ఈ వ్యవస్థలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అవినీతిని, అక్రమాలను కూడా ఈ ప్రజల్లో బట్టబయలు చేయాలి. వీటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. విలేకరులకు పారదర్శకత కూడా చాలా అవసరం అనేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి విలేకరులైనా సరే, పార్టీలైనా సరే, ప్రజా సంఘాల ఎవరైనా సరే ఈ వ్యవస్థ మార్పులో మన ఒక నిస్వార్థంగా నిజాయితీగా ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ క్రమంలో ఇటువంటి భౌతిక దాడులకు పాల్పడడం అనేది సరైనది కాదు. ప్రతి ఒక్కరం కూడా తీవ్రంగా ఖండించాల్సిందే. దీని మీద పోలీసులు ఏదైతే చట్టాలు ఏవైతే ఉన్నాయో జ్యుడిషియరీ పరంగా కూడా పోలీసులు విచారణ సరైనటువంటి విచారణ జరిపి వీరు ఈ కారకులు ఈ భౌతిక దాడికి జరిగి చేసినటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలనేసి, చట్టపరంగా చర్యలు తీసుకోవాలని పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాము.
విలేకరులందరికీ మరియు పార్టీ సోదరులందరికీ కూడా సిపిఐ పార్టీగా అభినందన తెలియజేస్తున్నాను. ఈరోజు భారత రాజ్యాంగం మనకు ఇచ్చినటువంటి స్వేచ్ఛా స్వతంత్రాలు ఈనాటికి కూడా అంటే మనకు కూడా అందట్లేదనేది ఈ సంఘటన ద్వారా మనకు తెలియజేస్తా ఉంది. అంటే మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగం, మనకి ఇచ్చినటువంటి స్వేచ్ఛా స్వతంత్రాలు అంటే ప్రభుత్వాలు ప్రత్యక్షంగా నడవాలన్నా, సమాజంలో ఉన్నటువంటి మంచి చెడుని వెలికి తీయాలన్నా కూడా చేసేటువంటి పొరపాట్లు ప్రభుత్వాలు చేసేటువంటి కానీ వ్యక్తిగతంగా సమాజంలో జరిగేటువంటి తప్పుల్ని వేలెత్తి చూపేటువంటి పత్రికా స్వేచ్ఛ ఉన్నటువంటి పత్రికా విలేకరుల మీద ఇలాంటి దాడి జరగడం అనేది తీవ్రమైన చర్య. ఇలాంటి చర్యలు ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సినటువంటి విషయం. ఇలాంటి చర్య అనేది మున్ముందు కూడా జరగకుండా ఉండాలనేటువంటి ఆ చేయాలి. కాబట్టి ఇలాంటి చర్య చేసినటువంటి వారి మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వం ఉన్నటువంటి చట్టాలు ఉన్నాయి కాబట్టి ఆ చట్టపరంగా ఉన్నటువంటి చర్యలు తక్షణమే తీసుకొని ఆ జరిగినటువంటి విలేకరికి తక్షణమే ఆ సహాయ సహకారాలు అందించాలని, మరొక సమస్య ఇలాంటివి కూడా భవిష్యత్తులో జరగకుండా ఉండాలనేటువంటి చర్య తీసుకోవాలని సిపిఐ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.